హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. కానిస్టేబుల్ రాత పరీక్షకి రికార్డులను ముందుంచండి, యొక్క రికార్డులను ముందుంచండి అంటూ మనకైతే ఈ యొక్క ఆర్టికల్ అయితే రావడం జరిగింది. పోలీస్ నియామకం బోర్డు హైకోర్టు ఆదేశము. చూసినట్లయితే మీ యొక్క మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే మిత్రులారా, ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ యొక్క ప్రాథమిక కీలో, ఓకే, పోలీస్ కానిస్టేబుల్ యొక్క ప్రాథమిక కీలో రాత పరీక్ష సంబంధించి రికార్డులను తమ ముందుంచాలని ఈ యొక్క హైకోర్టు అనేది గురువారము పోలీసు నియామక బోర్డును ఆదేశించడం జరిగింది. తదుపరి విచారణకు ఈ నెల పద్దెనిమిదికి వాయిదా వేయడం జరిగింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ గుహనాథన్ నరేంద్రన్, జస్టిస్ తూటు చంద్రశేఖర్ ధర్మా ధనశేఖర్ చంద్ర ధనశేఖర్ ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పోలీస్ కానిస్టేబుల్ ప్రాథమిక పరీక్షలో ఏడు ప్రశ్నలకు మిత్రులారా, ఏడు ప్రశ్నలకు కీలో వచ్చిన సమాధానం సరైనవి కావని, దీనివల్ల తాము ఫిజికల్ పరీక్షలకు అనర్హమవుతున్నామని యొక్క వాళ్ళు దీనికి సంబంధించి అయితే ఈ యొక్క కీలో సమస్య సరైన దీనివల్ల తాము తయారు అనర్హులమంటూ పలువురు అభ్యర్థులు సింగిల్ జడ్జి వద్ద, ఓకే, సింగిల్ జడ్జితో పిటిషన్ దాఖలు వేయడం జరిగింది. జోక్యానికి సింగిల్ జడ్జి నిరాకరించడంతో వారు ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేయడం జరిగింది. ఈ అప్పీల్పై జస్టిస్ నరేంద్ర ధర్మాసనం గురువారం విచారణ జరిపి పై విధంగా ఆదేశించారు. అంటే మొత్తం మిత్రులారా, మనకు ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి కూడా వస్తుంది ఈ యొక్క అప్డేటు. ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క కీలో ఏడు ప్రశ్నలకు సమాధానాలు సరైనవి కావని, వాటికి మార్కులు కలపాలని, కలిపి అభ్యర్థులకు న్యాయం చేయాలని. కాబట్టి మరొకసారి అయితే ఈ యొక్క కేసు మన ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఈ నెల పద్దెనిమిదికి అయితే ఈ యొక్క కేసు అనేది ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే అభ్యర్థులు ఖచ్చితంగా కేవలం ఈ విధంగా కేసులు ఉన్నప్పుడు already home guard reservation home guard సంబంధించి కేసు ఉండడం వల్లనే ఇంతవరకు వచ్చింది. మరి దీనికి సంబంధించి ఈ యొక్క కేసు ఉంది, మళ్ళీ ఈ యొక్క కేసు వేయడం జరిగింది. కాబట్టి కొంచెం మరి కొంచెం డిలే అవకాశం ఉంటుంది ఈవెంట్స్ అయినప్పటికీ దీనికి యొక్క పద్దెనిమిది వరకు వెయిటింగ్ చేయాల్సిందే ఖచ్చితంగా. కాబట్టి దీనికి సంబంధించి కలిపే అవకాశం ఉందా లేదని మనం కన్ఫర్మ్ అయితే చెప్పలేము. ఈ నెల పద్దెనిమిది వరకు వెయిటింగ్ చేయాల్సిందే. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు యొక్క కానిస్టేబుల్ యొక్క లేటెస్ట్ అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకోవడం జరిగింది. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.